BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు ఆలోచన అన్న అంశం గురించి మనం మాట్లాడుకుందాం. ఒక ఆలోచన జీవితాన్ని మారుస్తుంది అంటారు. ఆలోచన జీవితాన్ని ఎలా మారుస్తుంది అంటే ఆ ఆలోచించే విధానాన్ని బట్టి. మనం ఒకే విషయాన్ని పాజిటివ్గాను నెగటివ్గాను, అంటే సకార భావంతో కానీ నకార భావంతో కానీ దాన్ని అన్వయించుకుంటే జీవితం ఆనందమయం లేదా అధోగతి పాలవడం రెండు కూడా సాగుతుంటాయి. దీనికి దృష్టాంతంగా ఈరోజు ఒక సంఘటనని చెప్పుకుందాం. ఒక రచయిత అరవై సంవత్సరాల వయసులో తనకి గ్యాల్ బ్లాడర్స్ ఆపరేషన్ జరిగిన తర్వాత తన రీడింగ్ రూమ్లో కూర్చుని ఒక ప్యాడ్ తీసుకుని ఆ ప్యాడ్ మీద ఒక రచన మొదలుపెట్టాట. ఈ విధంగా అరవై సంవత్సరాల వయసులో మొట్టమొదటిసారిగా ఈ గ్యాల్ బ్లాడర్ ఆపరేషన్ చేయించుకోవడం అధిక ఖర్చులతో కూడుకున్న పని. రెండవది, అతి ప్రేమగా నేను పనిచేసిన నా కంపెనీ నుంచి ఈ సంవత్సరమే రిటైర్ కావాల్సి వచ్చింది. ముప్పై ఐదు సంవత్సరాలు ఆ కంపెనీతో పనివేసుకున్న నా అనుబంధాన్ని ఈ సంవత్సరమే తెంపుకోవాల్సి వచ్చింది. నేను అతి గాఢంగా ప్రేమించే మా అమ్మగారు కూడా ఈ సంవత్సరమే నా నుంచి దూరం అయ్యారు. మెడిసిన్ ఫైనల్ ఇయర్ చదువుతున్న మా అబ్బాయి కారు యాక్సిడెంట్ అయ్యి ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్కి అటెండ్ కాలేకపోయాడు. అదేవిధంగా ఆ కారుకు జరిగిన డ్యామేజెస్ మా ఆర్థికంగా కూడా కొంత నష్టాన్ని కలిగించినాయి. క్లుప్తంగా చెప్పాలి అంటే ఈ సంవత్సరం అంతా బాధాకరమైంది. ఈ సంవత్సరం అంతా చెడు సంవత్సరం నా అరవై సంవత్సరాల జీవితంలో ఎప్పుడూ రాలేదు అని చెప్పి ఆ ముగించేట. అంతలోనే ఆయనకు కాఫీ తెచ్చిన అతని భార్య ఆ కాఫీ అందించి ఆయన ఏమి రాశాడని చెప్పి ఆ ప్యాడ్ మీద రాసిన విషయాలు చూసింది. చూసి ఆవిడ కూడా తర్వాత అదే విషయం మీద మరొక ప్యాడ్ మీద రాయడం మొదలుపెట్టింది. గత కొన్ని సంవత్సరాలుగా గాల్ బ్లాడర్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్న నా భర్తకు ఈ సంవత్సరమే గాల్ బ్లాడర్ ఆపరేషన్ జరిగి ఆయన ఆరోగ్యం కుదిరిపడింది. అరవై సంవత్సరాలు సంపూర్ణ ఆరోగ్యంగా ఆయన పనిచేస్తూ ఈ సంవత్సరం రిటైర్ కావడం నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. ముప్పై ఐదు సంవత్సరాల పాటు ఆ కంపెనీ మా కుటుంబానికి ఆర్థికంగా ఆదుకోవడమే కాకుండా ముప్పై ఐదు సంవత్సరాలు ఏ విధమైన అనారోగ్యం కానీ ఏ విధమైన సమస్యలు కానీ రాకుండా నా భర్త ఆ ఉద్యోగంలో చేయడం అనే దానికి నిజంగా భగవంతుడికి రుణపడి ఉన్నాను. తొంభై ఐదు సంవత్సరాల వయసులో ఉండే మా అత్తగారు ఏ విధమైన అనారోగ్యం కానీ ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఆనందంగా గడుపుతూ ఆమె కాలం చేయడం నిజంగా ఒక అదృష్టం. ఉన్న ఒకే ఒక కొడుకు కారు ప్రమాదానికి ఏ విధమైన గాయాలు లేకుండా తప్పించుకోవడం అనేది కూడా నిజంగా అదృష్టం. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సంవత్సరం అంతా అదృష్టవంతమైన సంవత్సరం నా జీవితంలో ఎప్పుడు చూడలేదు అని చెప్పి ఆవిడ ముగించిందట. చూడండి, ఒకే సంఘటన, భర్త నెగిటివ్గా ఆలోచించాడు, భార్య పాజిటివ్గా ఆలోచించింది. ఇద్దరి మాటల్లోనే కూడా లాజిక్ ఉన్నట్లుగా కనిపిస్తుంటుంది. కానీ మనం భర్త చేసిన ఆలోచనలు సవరించలేము, దేన్ని కూడా మనం మార్చలేము. కానీ భార్య చేసిన ఆలోచనలు మార్పు ఎలా ఉన్నా ఆనందాన్ని ఇవ్వడమే కాకుండా తర్వాత సంవత్సరాలు అదే కాన్ఫిడెన్స్తో అదే విశ్వాసంతో అడుగులు వేయడానికి అవకాశం వస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా నెగిటివ్ థాట్స్తో జీవితాన్ని పాడు చేసుకోకండి. సదా ఆనందంగా ఉండాలంటే పాజిటివ్ థాట్స్, సకారభావాలు ఉండాలి. సంఘటన ఏదన్నా కావచ్చు, దాంట్లో మంచిని చూడండి. అదే భగవంతుడికి భక్తుడికి ఉండే తేడా ఏమిటి అంటే శ్రీరామకృష్ణ వారు చాలా చక్కగా చెప్తారు. నువ్వు తొంభై తొమ్మిది చెడ్డ పనులు చేసినా ఒక మంచి పని చేస్తే భగవంతుడు ఆ మంచినే చూస్తాట. అబ్బా, నా భక్తుడు ఎంత మంచి పని చేశాడు అని చెప్పి పొంగిపోతూ నిన్ను ఆశీర్వదిస్తాట. అదే భక్తుడు లేదా మనిషి అయితే ఏం చేస్తాడు అంటే తొంభై తొమ్మిది మంచి పనులు చేసినా ఒక్క చెడ్డ పని చేస్తే దాన్నే వేలెత్తి చూపిస్తాడట. ఆ ఎన్ని చేస్తే ఏముంది, ఆ పలానా చెడ్డ పని చేశాడు కదా అని. కాబట్టి మంచిని చూసే ప్రయత్నం చేస్తే మనం కూడా భగవంతులుగా మారుతాం. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. అట్లాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ బటన్ నొక్కండి.